ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ ఆర్గనైజేషను దాదాపుగా 5 నుంచి 6 వేల మందితోటి దేశవ్యాప్తంగా వచ్చి వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. దీనికి కారణం ఏమిటంటే భారత ప్రభుత్వం వాళ్ళు డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ అంటే ఏమిటి, దానికి గైడ్లైన్స్ ఎలా ఉండాలి, అసలు డైరెక్ట్ సెల్లింగ్ అనేటువంటిది మనకి చాలా రోజులుగా జరుగుతూనే ఉంది. కాకపోతే ఒక పద్ధతిలో వెళ్ళాలి, దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావాలి. కాబట్టి గవర్నమెంటు ఇవి ఇస్తే బాగుంటుందని. మీరు ఉదాహరణకు చూడండి, వ్యాపారం ఎలా చేసుకోవచ్చు అంటే దాంట్లో పురుగులు కూడా ఉంటాయి. అంటే పురుగులు ఉన్న బియ్యం కూడా అమ్మేవాళ్ళు ఇదివరకు ఉండేవాళ్ళు. అదే వ్యాపారం ఇలాగే చేయాలంటే అవి లేకుండా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి, కస్టమర్కి బాగా జరుగుతుంది. కస్టమర్ యొక్క మేలు కోరి కస్టమర్ ఎలా ఉండాలి, కస్టమర్కి ఎలాంటి సదుపాయాలు ఉండాలి అనేటువంటిది ఒకటి. తర్వాత ఎథికల్ బిజినెస్ అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి విషయం మీద భారత ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్, దానికి సంబంధించినంత వరకు direct selling association president AP Reddy గారు, కిషోర్ వర్మ గారు, మిగతా వాళ్ళ కార్యవర్గ సభ్యుల్లో అంజిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడాను దీనికి రావడానికి కృషి చేశారు. దాని నుంచి మనకి Government of India Ministry of Corporate Affairs నుంచి వచ్చినటువంటి జాకీర్ హుసేన్ గారు కానివ్వండి, ఇదివరకు రిటైర్డ్ ఆఫీసర్ పాండే గారు, వీళ్ళందరూ కూడా దీనికి చాలా చాలా కష్టపడి ఒక గైడ్లైన్స్ని తీసుకొచ్చారు. అయితే ఈ గైడ్లైన్స్ ఏం జరుగుతోంది అని అంటే ఒక నీతిబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి వ్యాపారం చేయాలి అంటే నార్మల్గా చూస్తే మన ట్రెడిషనల్ బిజినెస్లో కనుక చూస్తే ఒక వ్యాపారంలో ఒక వస్తువు కావాలి, ఒక వస్తువు ఒక కస్టమర్కి వెళ్ళాలి అంటే మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు, C&F ఏజెంట్లు ఉంటారు, మధ్యవర్తులు చాలామంది ఉంటారు. ఇవి కాకుండా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. ఇది కాకుండా అడ్వర్టైజ్మెంట్ చేసేయడానికి రకరకాల సినిమా యాక్టర్లు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా మనం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పే చేసి అప్పుడు ఆ వస్తువు అనేటువంటిది చేరుతుంది, ఆ వస్తువు ఉన్నది అని తెలుస్తుంది. అయితే ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లో ఏమిటంటే వస్తువు ఎవరైతే తయారు చేస్తారో ఆ వస్తువు నుంచి కస్టమర్కి వెళ్ళడానికి ఏమిటంటే వర్డ్ ఆఫ్ మౌత్ అడ్వర్టైజ్మెంట్, మధ్యవర్తుల్ని మినహాయించి అక్కడికి వెళుతుంది అని అంటారు. కానీ మధ్యవర్తుల్ని మినహాయించే మధ్యవర్తులు ఉంటారు. అయితే ప్రతి చెప్పిన వ్యక్తికి కూడా ఒక రెమ్యునరేషన్ ఒక ఇస్తాం. అంటే ఒక డబ్బు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు అంటే, ఉదాహరణకు ఒక సినిమా నాకు నచ్చింది, వేరే వాళ్ళకి చెప్తాను, దానివల్ల ఎవరికి ఏమీ రాదు. కానీ ఇక్కడ ఒక వస్తువు నచ్చింది, ఎలా నచ్చింది, నేను చూస్తే నచ్చింది, లేక కొంటే నచ్చింది, వాడితే నచ్చింది. అంటే ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కస్టమర్ అనేటువంటి వాడు ముందు తన వస్తువు కొని అది తిని లేదా వాడి బాగుంది అని వేరే వాళ్ళకి చెప్పడం ద్వారా అది వర్డ్ ఆఫ్ మౌత్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా వెళ్తుంది. కాబట్టి అలా చెప్పినందుకు గాను వాళ్ళకి ఇచ్చేటువంటి పారితోషికం అనండి, కమిషన్ అనండి. అయితే ఇక్కడ money circulation price sets acts ఉండకూడదు అన్నారు. ఇది ఎప్పటిదో చాలా పాతది. అయితే అలాంటి వాటిని కూడా గుర్తుపెట్టుకొని ఇల్లీగల్గా చేసే వ్యాపారాలు అంటే ఎలాంటివి ఏంటంటే మనీ సర్క్యులేషన్స్ అనేటువంటివి. మీరు నాకు 100 రూపాయలు ఇస్తారు, నేను దాంట్లో 10 మందికి పంచుతాను, ఆ 10 మంది ఇంకో 10 మందికి పంచుతారు. అక్కడ వస్తువు కొనకుండా ఒక డబ్బుని వేరే వాళ్ళకి పంచడం అనేది ఇల్లీగల్. అలాగే ఒక మనిషిని నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఆ ఇంట్రడ్యూస్ చేసిన దాని మీద డబ్బులు ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఇంట్రడ్యూస్ చేసిన దాని డబ్బులు రాకూడదు. ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి ఆ వ్యక్తి కొనుక్కున్నటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు అతను వినియోగించుకుంటున్నప్పుడు నా ద్వారా ఆ బిజినెస్ జరిగినప్పుడు ఆ బిజినెస్ మీద ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి కమిషన్ అనేటువంటిది సరైన విధానం. సింపుల్గా చెప్పాలి అంటే ఎథికల్గా అది కొని వాడి వేరే వాళ్ళకు చెప్పడం వల్ల వచ్చేటువంటిది ఈ డైరెక్ట్ సెల్లింగ్. ప్రతి వస్తువు మీద ప్రతి కంపెనీ కూడా కొన్ని కోట్ల రూపాయల టర్నోవర్ మీద గవర్నమెంట్కి చెల్లించేటువంటి GST taxes ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇచ్చే కమిషన్ మీద ట్యాక్స్ డిడక్షన్ సోర్స్ TDS ఉంటుంది. ఇవి జరగకుండా అసలు ఈ డైరెక్ట్ సెల్లింగ్ లేనే లేదు. ఇలాగ ఎవరైతే నీతిబద్ధంగా చేస్తారో అది మాత్రమే నీతిబద్ధమైన న్యాయబద్ధమైనటువంటి డైరెక్ట్ సెల్లింగ్. దానికి గైడ్లైన్స్ గవర్నమెంట్ ఇవ్వడం అనేటువంటిది హర్షణీయం. అలాగా ఇన్ని రోజుల పాటు లేదు కాబట్టి చాలామంది సఫర్ అయ్యారు. ఎవరో చేసిన తప్పుకి అందరి మీద బురద జల్లడం, అందరూ సఫర్ అవ్వడం జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా ఇలాంటివి ఏవైనా కంప్లైంట్స్ ఉంటే అది డైరెక్ట్గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళచ్చు. ఇదివరకు జనాలు దాన్ని పోలీస్ స్టేషన్ వరకే పరిమితం చేశారు. ఇప్పుడు కలెక్టర్ స్థాయికి ఉంటుంది. అలాగ ప్రతి ఒక్కటి కూడా న్యాయబద్ధమైనటువంటి గైడ్లైన్స్ ఇవ్వడం అనేటువంటిది హర్షణీయమైనటువంటిది. భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని ప్రతి ఒక్క స్టేట్ గవర్నమెంట్ అమలుపరచాలి. కాబట్టి ఈరోజు జరిగింది thanks giving సెరమనీలో ఈ తెలంగాణ గవర్నమెంట్ దీన్ని యాక్సెప్ట్ చేసి దీన్ని కూడా అమలు చేస్తున్నందుకు గాను thanks చెప్పడం కోసమని భారతదేశం నలుమూలల నుంచి వచ్చి ప్రభుత్వానికి thanks చెప్పడానికి ఈ టీం ఏపీ రెడ్డి గారు, కిషోర్ వర్మ గారు, అంజిరెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కూడా చేయడం చాలా హర్షణీయం. నేను జీవీఎన్ రాజు, నేను ట్రైనింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. కాబట్టి ట్రైనింగ్ అనేటువంటిది అందరికీ అవసరం. కాబట్టి ట్రైనింగ్ని న్యాయబద్ధమైనటువంటి రీతిలో ఒక వ్యాపారం ఎలా చేయాలి అనేటువంటి విషయాల్లో నేను ఇస్తున్న వల్ల నేను కూడా ఇక్కడికి వచ్చి ఆసక్తిగా పాల్గొనడం నాకు సంతోషంగా ఉంది.
ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి, అలాగే యువతకి, రిటైర్డ్ పీపుల్కి, హౌస్ వైఫ్కి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక చక్కని వ్యాపార అవకాశాన్ని నేను పరిచయం చేశాను. ఇది భారతదేశ ప్రభుత్వాలకు అనుగుణంగా, ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి direct selling industry, register number 886. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. రేపు మీ భవిష్యత్తుకి సెకండ్ ఇన్కమ్ అనే దాంట్లో ఇది చక్కని వ్యాపార అవకాశం. ఈరోజు నెట్వర్క్ని నెట్వర్క్కి క్రియేట్ చేసుకోవడం ద్వారా పెంచుకోవచ్చు. మీ నెట్వర్క్ పెంచుకోండి, మీ నెట్వర్క్ని పెంచుకోండి. ప్యాసివ్ ఇన్కమ్ అంటే మీరు కూడా సంపాదించుకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని మీకు పరిచయం చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతిదీ స్కీము కాదు, ప్రతిదీ స్కాము కాదు. ఈరోజు ఇన్స్టెంట్గా స్కీములు స్కాముల్లో ఇరుక్కుపోతున్నారు. కష్టపడి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో నలుగురికి ఉపయోగపడే పని మనం చేస్తే నలుగురి ద్వారా మనకి ఫేస్ వాల్యూ పెరుగుతుంది, తద్వారా మనకి ఇన్కమ్ కూడా వస్తుంది. ఇది లీగల్ కంపెనీ, ఎథికల్ కంపెనీ, చాలా అంటే చాలా రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్ తయారు చేస్తుంది. India's fastest growing direct selling company గురించి మీరు తెలుసుకుంటున్నారు. ఈ బిజినెస్ అవకాశం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు షేర్ చేసిన వాళ్ళని సంప్రదించండి. అలాగే 9494911440కి నాకు వాట్సాప్ చేయండి. పూర్తి వివరాలు మీకు నేను కూడా తెలియజేస్తాను. Wish you all the best.